బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకైనా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా మార్నింగ్ డ్రింక్ కోసం ఈ పౌడర్ని ఎలా రెడీ చేసుకోవాలో చివరి వరకు చూసి ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక కప్పునైతే కొలతగా తీసుకోవాలి. నేనైతే ఈ కప్పును తీసుకున్నాను. ఈ కప్పుతోటి ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు వాము, ఒక కప్పు సోంపు, అలాగనే ఒక కప్పు మెంతులు కూడా తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించలేదు కానీ నేను కాలోంజీ సీడ్స్ అని ఉంటాయి కదండి బ్లాక్ కలర్లో, అవి కూడా ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. అవి కూడా చాలా మంచివండి, డైట్ చేసే వాళ్ళకైనా హెయిర్ గ్రోత్ కోసమైనా మెంతులు అలానే కాలంజీ సీడ్స్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ డ్రింక్ని డైలీ ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా యూజ్ ఉంటుందండి. ఇలాగా ఇవన్నీ తీసుకున్న తర్వాత వీటన్నిటిని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను అన్నీ మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను రెండు సార్లుగా తీసుకున్నాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. నేను మా హస్బెండ్ డైలీ టూ టైమ్స్ తాగుతాము. డైలీ టూ టైమ్స్ అంటే ఎర్లీ మార్నింగ్ ఒకసారి తాగాలండి. మళ్ళీ నైటు పడుకునే ముందు, అంటే మనం రైస్ తినేసిన తర్వాత పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో ఈ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని తాగేసి ఒక గంట వరకు ఏమి తాగకుండా తినకుండా ఉండాలి. నైట్ అయితే ఇంకా మనం తినేసిన తర్వాత ఏమి తినం కదా, తాగేసి అలాగా ఒక గంట తర్వాత మళ్ళీ వాటర్ తాగాలనిపిస్తే తాగొచ్చు. ఇంకా ఇప్పుడు నేను కాలోంజీ సీడ్స్ కూడా యాడ్ చేశాను. చూశారు కదా బ్లాక్ కలర్వి, అవి అవేనండి. అవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలాగ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా అలానే ఫ్రై చేసుకున్నాను. మొత్తాన్ని ఇలాగ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకున్నాను అనమాట. ఇలాగ డైరెక్ట్గా మిక్సీలో వేస్తే వేడికి మిక్సీ పాడవుతుందండి. అందుకే కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాను. ఇవి మనం మెంతులు వేసాం కదా, మెంతులు వేయడం వలన అంత మెత్తగా అయితే రావడం లేదు ఈ పౌడరు. దానికోసం మనం జల్లించుకోవాలి. జల్లించుకొని తీసుకుంటే పౌడరు మెత్తగా అవుతుంది అనమాట. ఇలాగ కొంచెము పలుకు పలుకుగా ఉంది, అది కేవలం మెంతులు వలన. మిగిలినవి జీలకర్ర, వాము, సోంపు ఇవైతే బాగా మెత్తగా అయిపోతాయి. నేను మిక్సీ చేసిన తర్వాత జల్లించుకున్నాను. ఇలా జల్లించుకొని ఈ పౌడర్ని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి, పురుగులైతే పట్టదు. మీకు ఎంత పౌడర్ కావాలంటే అంత సేమ్ క్వాంటిటీతో తీసుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టుకోండి. ఇలాగ నేను ఈ బాక్స్లోకి తీసుకున్నాను, ఎందుకంటే మేము డైలీ టూ టైమ్స్ ఇద్దరం తాగుతాం కాబట్టి మాకు ఎక్కువ రోజులేమి రాదు ఈ పౌడరు. అందుకే నేను ఇలాంటి బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగా వాడాలి ఈ పౌడర్ని అనేది చూపిస్తాను చూడండి. మేము ఇప్పుడే ట్రై చేస్తున్నాము, మేము డైటింగ్ చేయాలనుకుంటున్నాం లేదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే మాత్రం ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి స్పూన్ వేసుకోవద్దండి, ఎందుకంటే తాగడానికి అంత బాగోదు ఈ పౌడరు.
అందుకనేసి చెప్తున్నాను, పౌడర్ వేస్ట్ అవుతుంది. హాఫ్ స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ వేసుకొని వాటర్ని గోరువెచ్చగా ఉండే వరకు హీట్ చేసుకున్న తర్వాత వాటర్ని పౌడర్లో పోసేసుకోవడమే. ఒక గ్లాసులో తీసుకొని చూసారు కదా, ఇలా పోసేసుకోవాలి. ఒకవేళ ఏదైనా పలుకులు ఉన్నాయి అంటే కొంచెము ఏదైనా పౌడర్ అడుగున ఉంది అనుకున్న వాళ్ళు వడకట్టుకోండి. వడకట్టుకొని వాటర్ని తాగండి. ఎందుకంటే లోన ఉన్న పిప్పి అస్సలు తాగాలనిపించదు అనమాట. వడకట్టుకొని తాగేయండి ఇలాగ డైరెక్ట్గా. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఈ వాటర్ని ఇలాగ తాగేయొచ్చు. డైట్ చేసే వాళ్ళైతే ఒక నిమ్మకాయని సగం ఉంటుంది కదా, సగంని ఈ వాటర్లో పిండుకొని తాగేయచ్చు. ఈ పౌడర్ తోటి వాటర్ తాగడం వలన చాలా యూజ్ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుందండి. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి.